They must leave now! Get them out!
We are here to denounce this scam. This H one B scam is taking our jobs.
యుఎస్లో ఇండియన్ ఇమిగ్రెంట్ జర్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక వందేళ్ల క్రితం కొంతమంది ఫార్మ్ వర్కర్స్ మొదలుపెట్టి ఈ రోజు అమెరికాలో one of the most successful కమ్యూనిటీస్గా ఎదిగారు. వాళ్ళ వల్ల అమెరికన్ ఎకానమీ చాలా వాల్యూ యాడ్ అవుతుంది. యావరేజ్గా చూస్తే ఒక టిపికల్ అమెరికన్ ఫ్యామిలీ కంటే మన Indian immigrants ఫ్యామిలీ రెండింతలు ఎక్కువ సంపాదిస్తుంది. సర్ప్రైజింగ్గా ఉంది కదా. అసలు కొన్ని దశాబ్దాల వరకు యుఎస్లోకి రావద్దని లీగల్గా బ్యాన్ చేసిన ఒక కమ్యూనిటీ ఈ రోజు ఆ దేశంలోనే మోస్ట్ ఎడ్యుకేటెడ్ అండ్ హైయెస్ట్ అనే గ్రూప్గా ఎలా మారింది? ఇది కేవలం హార్డ్ వర్క్ వల్ల వచ్చిన సక్సెస్ కాదు. దీని వెనక పక్కా ప్లానింగ్తో తీసుకొచ్చిన పాలసీలు, గ్లోబల్ లెవెల్లో జరిగిన brain drain మరియు అమెరికానే మార్చేసిన ఒక సైలెంట్ సోషల్ రెవల్యూషన్ ఉంది. ఈ స్టోరీ అందరూ తెలుసుకోవాలి. సో దాన్ని ఈరోజు ఇక్కడే ఇప్పుడే అన్ఫోల్డ్ చేద్దాం. చాలామంది అమెరికాలో ఇండియన్ స్టోరీ నైన్టీన్ సెవెంటీస్లో డాక్టర్లు, ఇంజనీర్లతో మొదలైందని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఈ కథ దాదాపు సంవత్సరాల ముందు మొదలైంది.
నూట ఇరవై.
బ్రిటిషులలో దుర్భరమైన స్థితిలో పంజాబ్ నుండి కొంతమంది సిక్కు రైతులు చాలా ధైర్యం చేసి పసిఫిక్ మహాసముద్రం దాటి అమెరికా ప్రయాణం చేశారు. వాళ్ళు వైట్ కాలర్ జాబ్స్ కోసం వెళ్ళలేదు, బతకడం కోసం వెళ్ళారు. వాళ్ళకు వెస్ట్ కోస్ట్లో వాషింగ్టన్ స్టేట్లో కలప మిల్లులోనూ, కాలిఫోర్నియాలో రైల్వే లైన్లు వేయడంలోనూ పని దొరికింది. పంతొమ్మిది వందల ఏడు ఎనిమిది మధ్య కాలంలో దాదాపు రెండు వేల మంది ఇండియన్ అమెరికన్స్ అమెరికాను కనెక్ట్ చేసే రైల్వే ట్రాక్స్ కోసం పనిచేశారు. కానీ వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి అమెరికా రెడీగా లేదు. వాళ్ళు చాలా దారుణమైన రేసిజం మరియు హింసను చూశారు. పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో బిల్లింగ్హామ్ అనే ఒక ఊర్లో కొంతమంది తెల్లజాతి వర్కర్స్ మన భారతీయ వర్కర్లపై దాడి చేసి ఊరు నుంచి తరిమేశారు. ఈ ద్వేషమే ఒక చట్టంగా మారింది. పంతొమ్మిది వందల పదిహేడులో U S Asiatic Barred Zone Act అని ఒక చట్టం తెచ్చింది. సింపుల్గా చెప్పాలంటే ఇండియా మరియు దక్షిణాసియాలోని కొన్ని దేశాల చుట్టూ ఒక గీత గీసి మీకు ఇక్కడ చోటు లేదు అని చెప్పింది. పంతొమ్మిది వందల ఇరవైలో వచ్చిన మరికొన్ని చట్టాలతో మన ఇండియన్స్కి అన్ని దారులు మూసుకుపోయాయి. అమెరికాలో ఒక చిన్నగా ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ పంతొమ్మిది వందల నలభై నాటికి కేవలం రెండు వేల ఐదు వందల మంది మాత్రమే మిగిలారు.
Indian American story start అవ్వకముందే ఎండ్ అయిపోయింది అనిపించింది. చట్టపరమైన ఇబ్బందుల వల్ల వీరు వారి భార్యలను, కుటుంబాలను తీసుకెళ్లలేకపోయారు. అందుకే వారిలో కొంతమంది మెక్సికన్ మహిళలను వివాహం చేసుకున్నారు. దీనివల్ల కాలిఫోర్నియాలో ఒక ప్రత్యేకమైన పంజాబీ మెక్సికన్ సమాజం ఏర్పడ్డది. కానీ పంతొమ్మిది వందల అరవైలలో అమెరికా సోవియట్ యూనియన్ల మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న సమయంలో మార్టిన్ లూథర్ కింగ్ నేతృత్వంలోని సివిల్ రైట్స్ మూవ్మెంట్ ఉచ్చదశలో ఉన్నప్పుడు మార్పు కోసం ఒక కొత్త చట్టం మీద సంతకం పెట్టారు. ఆ చట్టం కేవలం డోర్ ఓపెన్ చేయలేదు, ఒక సూపర్ హైవేని క్రియేట్ చేసింది. సివిల్ రైట్స్ ఉద్యమం అమెరికా దేశాన్ని సమానత్వం వైపు నడిపిస్తుంది. ఆ టైంలో ఒక విప్లవాత్మకమైన చట్టం పాస్ అయింది, the Immigration and Nationality Act of nineteen sixty five. అంతకుముందు అమెరికాలో ఒక రేసిస్ట్ కోటా సిస్టమ్ ఉండేది. అది కేవలం నార్త్ అండ్ వెస్టర్న్ యూరోప్ నుంచి వచ్చే తెల్లవారికి మాత్రమే అమెరికాలో ప్రవేశానికి అవకాశం ఉండేది. ఇండియా లాంటి దేశాలకు చాలా చిన్న కోటా ఇచ్చేవాళ్ళు. ఈ పంతొమ్మిది వందల అరవై ఐదులో తీసుకొచ్చిన ఈ కొత్త చట్టం ఈ పాత సిస్టమ్ని తీసిపారేసింది. అప్పటి ప్రెసిడెంట్ జాన్సన్ ఈ కొత్త చట్టం మీద సంతకం చేస్తూ ఈ పాత చట్టాన్ని అన్ అమెరికన్ అన్నాడు. ఈ కొత్త చట్టానికి రెండు మెయిన్ టార్గెట్స్. ఒకటి ఫ్యామిలీస్ని కలపడం, ఇంకా రెండోది స్కిల్డ్ ప్రొఫెషనల్స్ని అట్రాక్ట్ చేయడం. మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది ముఖ్యం కాదు, మీలో ఏమి టాలెంట్ ఉన్నదా అన్నది మాత్రమే ముఖ్యం. ఈ పిలుపుకు రెడీగా ఉన్నది ఎవరు? ఇంకెవరు? మన ఇండియన్స్. అమెరికాకు డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు కావాలి. ఐఐటి లాంటి టాప్ యూనివర్సిటీస్లో ఆ దేశంలో ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే టాలెంట్ చాలా ఉండేది. దీంతో మొదటిసారి brain drain and brain gain అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. ఇండియాకు అది బెస్ట్ టాలెంట్ని కోల్పోవడం అయితే, అమెరికాకు మాత్రం అది one of the biggest plus point అయింది. ఈ చట్టానికి ముందు నూట నలభై సంవత్సరాల్లో కేవలం పదమూడు వేల మంది మాత్రమే ఇండియా నుంచి అమెరికాకు వలస వెళ్ళగలిగారు. ఈ కొత్త చట్టం వచ్చాక కేవలం పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలోనే దాదాపు లక్షా యాభై వేల మంది అమెరికాకు వలస వెళ్ళారు. ఆ తర్వాత తొంభైలో IT boom వచ్చింది. ఇంకో చట్టం ఫేమస్ హెచ్ వన్ బి వీసాని క్రియేట్ చేసింది. అది స్కిల్డ్ వర్కర్స్ కోసమే. సిలికాన్ వ్యాలీని బిల్డ్ చేసిన ఒక జనరేషన్ ఆఫ్ ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు ఇదే గోల్డెన్ టికెట్ అయింది. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, ఇంకా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ స్టోరీస్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు నెంబర్స్ చూద్దాం. ఇండియన్ కమ్యూనిటీ ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఎందుకో ఇవి క్లియర్గా చూపిస్తాయి. మొదట ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఐదేళ్లు పైబడిన ఇండియన్ ఇమిగ్రెంట్స్లో ఎనభై ఒక్క శాతం మంది బ్యాచిలర్ డిగ్రీ ఉంది. అదే అమెరికాలో పుట్టిన వాళ్ళకి ఇది కేవలం ముప్పై ఆరు శాతం మాత్రమే.
ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే Indian immigrants దాదాపు సగం మంది, అంటే నలభై తొమ్మిది శాతం మంది పిహెచ్డి, ఎండి, మాస్టర్స్ వంటి పెద్ద డిగ్రీలలో ఉన్నారు. ఇది అమెరికన్ల కంటే మూడు రెట్లు ఎక్కువ. ఈ ఎడ్యుకేషన్ లెవెల్ డైరెక్ట్గా వాళ్ళ ఇన్కమ్ మీద కనిపిస్తుంది. మనం స్టార్టింగ్లో చూపించినట్టు రెండు వేల ఇరవై మూడులో Indian immigrants average family income ఒక లక్ష అరవై ఆరు వేల రెండు వందల యుఎస్ డాలర్లు. ఇది అమెరికన్ కంటే మాత్రమే కాదు, దేశంలో ఉన్న అన్ని ఎథ్నిక్ గ్రూపుల కన్నా ఇదే హైయెస్ట్. ఎక్కువ ఇన్కమ్ ఉంటే పేదరికం తక్కువగా ఉంటుంది. కేవలం ఆరు శాతం Indian immigrants మాత్రమే పేదరికంలో ఉన్నారు. ఇది అమెరికన్ల కంటే సగం తక్కువ. ఇంకా చెప్పాలంటే తొంభై ఆరు శాతం మంది ఇండియన్ ఇమిగ్రెంట్స్కి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. మరి మన Indian immigrants ఎక్కడ పనిచేస్తున్నారు? వాళ్ళ ఇంపాక్ట్ ఎక్కువ అమెరికన్ టెక్ ఇండస్ట్రీ పైన ఉంది. టెక్ ఇండస్ట్రీలో Indian immigrants బ్యాక్ బోన్గా తయారయ్యారు. ఫారిన్ వర్కర్స్ కోసం ఇచ్చే హెచ్ వన్ బి వీసాని తీసుకోండి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ వీసాలో ఏకంగా డెబ్బై రెండు శాతం మంది ఇండియన్ ప్రొఫెషనల్స్కే వెళ్ళాయి. అందుకే గూగుల్, మైక్రోసాఫ్ట్, అడోబీ లాంటి పెద్ద కంపెనీలకు ఇండియాలో పుట్టిన వాళ్ళు సీఈఓలుగా కూడా అయ్యారు. టెక్ మాత్రమే కాదు, ఓవరాల్గా డెబ్బై తొమ్మిది శాతం మంది Indian immigrants management, business, science and high skilled ప్రొఫెషన్స్లో పనిచేస్తున్నారు. వాళ్ళ ఎకానమీకి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. జనాభాలో కేవలం ఒకటి పాయింట్ ఆరు శాతం ఉన్న Indian immigrants దేశం మొత్తం మీద కడుతున్న ఇన్కమ్ ట్యాక్స్లో ఐదు నుంచి ఆరు శాతం వరకు ఉన్నదని ఒక అంచనా. వీళ్ళు ఎనభై ఒక్క శాతం మంది పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయస్కులే. అంటే వర్క్ చేస్తూ ట్యాక్సులు కడుతూ వయసు అయిపోతున్న అమెరికన్ పాపులేషన్ కోసం వీళ్ళు సోషల్ ప్రోగ్రామ్స్కి సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ డేటా చూస్తే ఒక పర్ఫెక్ట్ సక్సెస్ స్టోరీలా ఉంది కదా, కానీ రియాలిటీ అంత సింపుల్గా లేదు. ఒక పొలిటికల్ తుఫాన్ రాబోతుంది. మన ఇండియన్ ఇమిగ్రెంట్స్కి model minority అనే ట్యాగ్ ఒక పెద్ద భారం లాంటిది. దీని వెనుక చాలా మంది పడే కష్టాలు కనిపించవు. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగులో కార్నెగీ ఎండోమెంట్ చేసిన ఒక సర్వేలో ప్రతి ఇద్దరు ఇండియన్ ఇమిగ్రెంట్స్లో ఒకరు వివక్ష ఎదుర్కొన్నారని తెలిసింది. ఎక్కువ సంపాదించినంత మాత్రాన రేసిజం నుంచి తప్పించుకోలేరు. ఈ సోషల్ టెన్షన్ ఇప్పుడు ఒక పొలిటికల్ తుఫానుగా మారింది. అది ఇప్పుడు powerful Make America Great Again అనే MAGA మూవ్మెంట్ టార్గెట్ అయింది. ఇప్పుడే స్టోరీ ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఈ MAGA మూవ్మెంట్లు కూడా రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకవైపు జాతి జాతీయవాదులు. వీళ్ళు ఎలాంటి ఇమిగ్రేషన్ అయినా, అది హై స్కిల్ అయినా సరే, అమెరికన్ జాబ్స్కి, కల్చర్కి ప్రమాదం అనుకుంటారు. హెచ్ వన్ బి ప్రోగ్రామ్ని వీళ్ళు ఒక స్కామ్గా చూస్తారు. పెద్ద కంపెనీలు అమెరికన్లను తీసేసి తక్కువ జీతానికి ఫారిన్ వర్కర్స్ని పెట్టుకోవడానికి దీన్ని వాడుకుంటారని వీళ్ళు అంటారు. వీళ్లకు గ్లోబలైజేషన్లో నచ్చని ప్రతిదానికి ఇండియన్ టెక్ బ్రోని సింబల్గా చూపిస్తారు. మరోవైపు బిజినెస్కి సపోర్ట్ చేసే టెక్నాలజీని నమ్మే ఇంకో గ్రూప్ ఉంది. ఇందులో ఈలాన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
చైనాతో పోటీపడి టెక్నాలజీ రేస్లో గెలవాలంటే అమెరికా ప్రపంచంలోని బెస్ట్ టాలెంట్ని ఆకర్షించాలని వీళ్ళు అంటారు. హెచ్ వన్ బి వీసాలను ఆపడం అంటే అమెరికా ఎకనామిక్ సూసైడ్ చేసుకోవడమని వీళ్ళు భావిస్తారు. ఈ పొలిటికల్ ఫైట్ ఇప్పుడు పీక్స్కి చేరింది. దీని రిజల్ట్ ఇమ్మిగ్రేషన్ ఫ్యూచర్స్ని మార్చేయవచ్చు. మరి ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడే చూద్దాం. కానీ కంటిన్యూ చేసే ముందు ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు హెల్ప్ చేస్తుంది. సరే, ఈ మూమెంట్లో రెండు గ్రూపులు ఉన్నప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ ఏం చేశాడు? ఇద్దరిని కూల్ చేయడానికి ఒక ట్రాన్సాక్షనల్ అప్రోచ్ని ఫాలో అయ్యారు. ఇమిగ్రేషన్కు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని శాంతింపు చేయడానికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో కొత్త హెచ్ వన్ బి పిటిషన్ల మీద ఏకంగా లక్ష డాలర్ల ఫీజు వేస్తూ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేశారు. దీంతో ఫారిన్ వర్కర్స్ని హైర్ చేసుకోవడం చాలా కష్టం మరియు ఖరీదుతో కూడుకున్నది. కానీ టెక్నాలజీని సపోర్ట్ చేసే బిజినెస్ గ్రూప్ని హ్యాపీ చేయడానికి హెచ్ వన్ బి లాటరీ సిస్టమ్ని మార్చి ఎక్కువ జీతం ఇచ్చే వాళ్ళకే ప్రయారిటీ ఇస్తామని కూడా ప్రపోజ్ చేశాడు. దీనివల్ల పెద్ద టెక్ కంపెనీలు వాళ్ళకి కావాల్సిన టాప్ టాలెంట్ని తెచ్చుకోవడానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇదే Indian immigrants ఫేస్ చేస్తున్న క్లిష్ట పరిస్థితి. వాళ్ళు ఎకానమీకి అవసరం, కానీ దేశంలో వాళ్ళ ప్లేస్ పొలిటికల్గా సేఫ్గా లేదు. వాళ్ళ సక్సెసే వాళ్ళకు టార్గెట్ అయింది. వారి ఫ్యూచర్ ఇప్పుడు కొన్ని విషయాలపై ఆధారపడి ఉంది. ఫస్ట్, Indian American కమ్యూనిటీ తమ హక్కులు కాపాడుకోవడానికి పొలిటికల్గా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. సెకండ్, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ అంటే యుఎస్లో పుట్టిన పిల్లలు వాళ్ళకంటే ఎక్కువ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. సర్ప్రైజింగ్గా వాళ్ళ పేరెంట్స్ కన్నా వీళ్ళే ఎక్కువ వివక్షకు గురవుతున్నారని ఒక స్టడీ చెప్తోంది. వీళ్ళు Indian American అనే డ్యూయల్ ఐడెంటిటీని ఎలా హ్యాండిల్ చేస్తారో ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఫైనల్గా అమెరికా ఇప్పుడు ఒక క్రాస్ రోడ్స్ పై ఉంది. వాళ్ళ పాపులేషన్కి ఏజ్ అయిపోయింది, బర్త్ రేట్స్ పడిపోతున్నాయి. ఎకానమీ గ్రో అవ్వాలంటే వాళ్ళకి గ్లోబలైజేషన్ చాలా అవసరం. డేటా క్లియర్గా చెబుతోంది, కానీ వాళ్ళని welcome చేసే పొలిటికల్ will చాలా వీక్గా ఉంది. అమెరికాలోని ఇండియన్ కమ్యూనిటీ స్టోరీ ఒక పవర్ఫుల్ లెసన్. ఇమిగ్రేషన్ పాలసీ ఒక దేశ భవిష్యత్తుని ఎలా మారుస్తుందో, ఒక సక్సెస్ఫుల్ కమ్యూనిటీని ఎలా క్రియేట్ చేస్తుందో చూపిస్తుంది. కానీ ఎకనామిక్ సక్సెస్ ఒక్కటే ఫైనల్ చాప్టర్ కూడా కాదు. మన Indian immigrants వాయిస్ బలంగా వినిపించాలంటే అమెరికన్ రాజకీయాల్లో వీళ్ళు బలం మరింత పెంచుకోవాలి. సరే, ఈ కాంప్లెక్స్ స్టోరీపై మీ అభిప్రాయం ఏంటి? యుఎస్ ఇమిగ్రెంట్స్ని ఇలాగే అట్రాక్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అది ఛానల్ గ్రో అవడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ముఖ్యంగా ఈ ఛానల్ UnfoldwithPKను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నా నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా అది మీకు చేరుతుంది. నెక్స్ట్ టైం యూఎస్లో Indian immigrants గురించి మరో ఇంట్రెస్టింగ్ చాప్టర్తో మీ ముందు ఉంటాను.